జగిత్యాల పట్టణంలోని 5వ వార్డులో మరియు 7వ వార్డులో అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు MLA సంజయ్ కుమార్. 5వ వార్డులో 10 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు భూమి పూజ చేయగా, 7వ వార్డులో 20 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జగిత్యాల పట్టణం అభివృద్ధికి ముఖ్యమంత్రి 50 కోట్ల నిధులు మంజూరు చేయగా అభివృద్ధికి అంచనాలు రూపొందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని పురపాలక సంఘాల్లో అత్యధిక నిధులు జగిత్యాలకు మంజూరు చేయడం జరిగిందని, పట్టణ ప్రణాళిక మాస్టర్ ప్లాన్ కొందరు కావాలని అడ్డం పడ్డారని, అభివృద్ధికి ఆటంకం కల్పించారని, ప్రజల మద్దతుతోని పట్టణం అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఏమన్నా లేట్ అయింది, మొదలుపెట్టి మొదలుపెట్టి ఆడికి వచ్చే వరకు అర్థమైంది. లచ్చక్క మంచిగున్నావా? ఉన్నానమ్మా. కూర్చోని సార్ నమస్కారం సార్. ఇట్లా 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 నేను కూడా అంత పరేషాన్ చూడు ఆఫీసర్ బాబు మంచిగా చూసుకోరి. ఉమేష్ మహేష్ లేరా? కానీ మీ ప్రధాన రాగలిపెట్టారు ఎవరో అయిపో ప్రతి దగ్గరలో దాదాపు మొత్తం కూడా ఇళ్ల నిర్మాణంతో నిండిపోయింది. చాలా రోడ్లు కూడా అసంతృప్తి ఉంటే మొదటి నుంచి కూడా ప్రాధాన్యత ఇచ్చి మరి ఇక్కడ నాయ బ్రాహ్మణ సంఘం ఉంది, ఇక్కడ చాలా మంది ముఖ్యులు ఉన్నారు అని చెప్పి బైపాస్ రోడ్ దగ్గర అని చెప్పి చాలా రోడ్లు కూడా చేయడం జరిగింది. కొన్నిసార్లు నేను వచ్చుండొచ్చు రాకపోవచ్చు, కానీ ఎప్పుడైనా మళ్ళీ ఏదో కార్యక్రమానికి వచ్చినప్పుడు మాత్రం ఎప్పుడో ఒక కొత్త రోడ్డు కనబడుతూనే ఉంటుంది. దాదాపుగా 2 కోట్ల రూపాయలతోటి మొదలై అష్టలక్ష్మి టెంపుల్ వరకు కూడా మన రోడ్డు అవన్నీ కూడా చేసుకున్నాం. ఒకటే ఏంటంటే చాలా చోట్ల మనం చెప్పినాం, ఇక్కడ కూడా చెప్తా ఉన్నాం, కొంచెం సెట్ బ్యాక్ లేక ఇబ్బంది అవుతుంది. ఇక పాతకాలం వేరు, ఇదంతా మోతే శివారు. ఇక పాత అన్ని నెమరేసుకుంటూ పోతే వెళ్ళదు. మోతే శివారు మనం Jagityal కలిపినాం, నిధులు ఇవ్వడం జరిగింది, అభివృద్ధి అవుతున్నది. మోతే చెరువు అనేది పూర్తిగా తలాపుకున్నట్టే ఉంటుంది మన వాడుకు. మరి మోత చెరువు మొత్తం 30 చెరువు చింతగూడ చెరువు లెక్క గలీజ్ అయ్యే అవకాశం ఉంది. అదే అభివృద్ధి చేయాలని చెప్పి మీ అందరూ తెలియజేయాలి. మళ్ళీ గుడే కాదు, చెరువు మంచిగా ఉంటుంది, ఆ గుడికైనా ప్రాధాన్యత ఉంటుంది, మన వాడకట్టుకైనా. ఒక 3.5 కోట్ల రూపాయలు మంజూరు చేయించినాం.
3.5 కోట్లు. కానీ పరిస్థితి ఏంటంటే మనకు సరైన లేఅవుట్ లేక నీళ్లు ఎటు నుంచి ఎటు మలపాలో అర్థమైన పరిస్థితికి వచ్చింది. మీరు చూసిన వీక్లీ బజార్ స్కూల్ కూడా ఈ 5వ వార్డు 4వ వార్డు మధ్య ఉంటుంది. అది కిరాయి పడి ఉన్నప్పుడు నేను అన్నీ చదివిన 7వ తారీఖు సర్కారు వాళ్ళు అన్నీ చదివినాం. అది ఏడో సంత భవనాలకు వచ్చింది. కానీ దాని వెనుక 3 నీళ్ళు ఎటు పోవాలో తెలియని పరిస్థితి ఉండే. అప్పుడు రవినాయక్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు మరి మీరు గెలిపించిన సంజయ్ కుమార్ ఏదో రోడ్లు వేసుడు, గెలుసుడు, ఇంటికాడ ఉండు, సపోర్ట్ కొట్టుడు కాదు. చిన్న చిన్న విషయాలను కూడా సీరియస్గా తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారిని అక్కడ తీసుకొచ్చి ఆ స్కూల్ పక్క ఇల్లు వాళ్ళను మాట్లాడి వాడికి డైరీ పెట్టి కట్టే పక్కకెళ్ళి కూడా మొత్తం మోడి కట్టి జర బయటకు తీసుకుపోయింది. అంటే మనతో అయినంతలో కొన్ని పనులు మన ప్రాంతంలో పరిశుభ్రత ఉండాలి, పచ్చదనం ఉండాలి, మంచిగా ఉండాలి అని ఆలోచన చేస్తున్నాం. మరి మీ అందరి అభిమానంతో గెలిచినప్పుడు కొన్ని మంచి పనులు చేయాలి. మరి మీ అందరి సహకారం కూడా ఉండాలి. రోడ్లు వేసి వట్టి బండకు వేసుకున్నట్టు కాదు, అది కంకర్ని ఇది కంకర్ని. ఇట్లా పచ్చని చెట్లు ఉన్నప్పుడే మనకు నీళ్ళు నీడనిస్తుంది, మనం పీల్చుకునే గాలిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కూడా మీరు ఆలోచన చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. అట్లాంటి ప్రాంతంలో మంచిగా కొద్దిగా చెట్లు పెట్టుకుంటే వైర్లు కూడా పైన లేవు, అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఆ ఇంటి వారికి కావచ్చు, మనకు కావచ్చు. రోడ్లు, కరెంటు, నల్ల పైపు ఎంత ముఖ్యమో పచ్చదనం, పరిశుభ్రత కూడా అంతే ముఖ్యం. మా మహిళా సోదరి వాళ్ళు ఉన్నారు, ఎండకు నా వెనక దిక్కు వచ్చారు. రోజు చెప్తున్నా, మీటింగ్లో చెప్తున్నా, మన పరిశుభ్రత ఇంట్లో వంటింట్లకే చాలు కావాలి, ఇంటి ముందరికే చాలు కావాలి, అటుగా రోడ్డు మీదకి వస్తుంది. మనం తడి చెత్త పొడి చెత్త వేరు చేసిస్తేనే మరి మళ్ళా ఇక్కడ చెత్త బయటకు వస్తుంది. లేకపోతే మన ఆటో రానియరు పుట్టకాడికి, మన ట్రాక్టర్ రానియరు. ఈ విషయంలో మనం చాలా అప్రమత్తంగా ఉండాలి.